అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ చుట్టుపక్కల అటు ఏసీలలో, కోల్డ్ స్టోరేజ్లలో కానీ, గూడెలలో, చుట్టుపక్కల గూడెలలో మార్కెట్ ధరలు ఎట్లా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏ విధంగా అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. 4-5 రకాలు ఏసీ మిర్చి రకాలు కూడా వీడియో తీయటం జరిగిందండి. నాన్ ఏసీలు కూడా కొన్ని మిర్చి రకాలైతే ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొద్ది గొప్ప ఉన్న రకాలు దాంట్లో తేజాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సరే, ఏది ఏమైనా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే మే 27, 2025, ఈరోజు మంగళవారం. సరుకులు అయితే నిన్నటి మీద పర్లేదండి, కొద్దిగా సరుకులు అయితే లెక్క అయితే రాదు కానీ, ఎందుకంటే ఎక్కడికక్కడ 4-5 కిలోమీటర్లు విస్తరించి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా వీడియో లైక్ చేయటం మర్చిపోద్దండి. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తేజ కానించి మొదలు పెడదామండి. ఈరోజు తేజ మార్కెట్ చూస్తే లోయెస్ట్ 8,000 కాంచి స్టార్ట్ అయ్యి అటు కందుకూరు, పొదిలి అటువైపు నుంచి వస్తున్న రెండో కోతలు వస్తున్నాయండి తేజాలు. ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు కాకుండా ఇటైతే 10,000, 10,500, 11,000 లోపు జరిగితే అటుపక్క అయితే 12,000 దాకా జరుగుతున్నాయి. అంటే బెస్ట్లు. అక్కడక్కడ డీలక్స్ టైపు, ఏసీల టైపు కూడా ఉన్నాయండి. 12,500 కాంచి 600, 700 కూడా జరుగుతున్నాయి. తర్వాత 34లు అయితే అట్లీస్ట్ లోయెస్ట్ 6,000 అండి, హైయెస్ట్ 8,000, 9,000. ఏసీలు కూడా పెట్టారు 11,000 బెస్ట్లు ఆ రేంజ్లో 34లు జరుగుతున్నాయి. తర్వాత బంగారం కూడా మార్కెట్లో పెద్ద కనపడతలేదు. బుల్లెట్ కూడా అక్కడక్కడ ఉన్నాయి 6, 7, 8 వేలు రకాలు మాత్రమే. అంటే అటు medium, low medium, medium, medium best. Low medium అంటే బాగా కచ్చడ, ఆకుపొట్టు, పుల్ల, సైజు తక్కువ, రంగు తక్కువ అయ్యండి లో మీడియాలు అంటే రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. మీడియం అంటే సైజు తక్కువైనా కొంచెం రంగు ఉంటే, మీడియం బెస్ట్ అంటే కొంచెం సైజు ఉంటుంది బంగారం. తర్వాత రోమి 26 కూడా, రోమి 26 కూడా అటు 7,000 కానించి 9,000, 10,000 రకాలు. అంటే ఆ పైన బెస్ట్ కానీ డీలక్స్ కానీ లేవండి. అంటే లేవనే కాదు, రావు కూడా, లాస్ట్ కోతలు వస్తున్నాయి. ఎట్లా వస్తాయి? కొంతమంది వ్యాపార రైస్ సోదరులు అడుగుతున్నారు, ఎట్లా అడుగుతున్నారు. ఏసీలు అయితే పెద్దగా పెడతలేదని సంగతి తెలిసిందే. కొద్దిగా క్లాసిక్ 34లు, 341 అవి పెట్టారు. కానీ హైయెస్ట్ రేట్లు వల్ల రైతు కొంతమంది రేట్లు రైస్ సోదరులు 14,500, 15,000 అమ్మితే క్వాలిటీ ఉంటే అమ్ముతామని చెప్పి అంటున్నారు. కొంత ఏసీలు కూడా తీయటం కుదరతల.
షార్క్ అయితే అటు 7,000 కానించి 7,500, 8,000 ఆ రకాలే ఉన్నాయి. అంటే మీడియం, మీడియం బెస్ట్. తర్వాత ఈ క్రాసింగ్ సీడ్ రకాలండి. క్లాసిక్, సంగం కూడా కనపడతలేదు. క్లాసిక్ అక్కడక్కడ ఉంది. 273 కూడా మార్కెట్లో లేదు కొద్దిగా. మిగతా ఇతరత్ర ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా 6,000, 7,000 అట్లీస్ట్ హైయెస్ట్ కొద్దిగా సైజు ఉంది, రంగు ఉంది అనుకుంటే 8,000 అండి. నేను చెప్పేది మీడియం, మీడియం బెస్ట్లో రైతు సోదరులు గమనించాలి. తర్వాత ఈ ఆర్మూరు పర్లేదండి, కొద్ది క్వాలిటీ ఉంటే 9,000 దాకా జరుగుతున్నాయి. ఏది నాన్ ఏసీయే క్వాలిటీ ఉంటే అది కూడా 6,100, 7,000 కానించి క్వాలిటీ ఉన్న మిర్చి. లో మీడియం అయితే 6,100, 7,000, మీడియం అయితే 8, బెస్ట్ అయితే 8,100, 9,000. బ్యాడిగి రకాలు పర్లా 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ కొంచెం ఇవి కనపడుతున్నాయి. ఇవి కూడా ఏమన్నా హైయెస్ట్ రేట్లు అంటే అంత క్వాలిటీ లేవు కాబట్టి 7,000, 8,000 క్వాలిటీ బాగుంటే ఏ కచ్చడా రకం ఆకుపట్టు కానీ పుల్ల కానీ లేకుంటే సింజెంటా బ్యాడిగి కానీ 355 కానీ 9,000. 2043 ఏసీ బెస్ట్ వరకు అయితే చూశానండి. మీడియం బెస్ట్, బెస్ట్ వరకు అయితే చూశాను. ఏసీలు అయితే 11,000. కొన్ని రకాల వీడియోలు కూడా తీయటం జరిగిందండి రైతు సోదరుల కోసం. మీరు ఖచ్చితంగా చూడాలి, మీకోసం చేస్తున్నదే నేను. ఏసీలు మొత్తం కానీ అవన్నీ తిరిగి మీకోసం వీడియోలు తీసి రైతు సోదరులు తెలియాలని చెప్పేసి వీడియో తీయటం. ఇవి కూడా ఈ 2043 నాన్ ఏసీ అయితే కనపడలా. తర్వాత డీడీ తగ్గిపోయినాయి, కొద్దిగా గొప్ప వస్తున్నాయి. అవి కూడా మెతక రకాలు. అక్కడ అటుపక్క కర్నూలు వైపు కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మెతక రకాలు, పాల అంటే కొద్దిగా పండ్లు ఉన్న కాయలు ఇవి ఉంటే 6,000 కాంచి స్టార్ట్ అయ్యి, కొద్దిగా శుద్ధంగా ఉంటే 8,000, 8,500, 9,000 అట్లీస్ట్. 9,000 మార్కెట్ నాకైతే చూడలేదు కానీ 8,000, 8,500 చూశాను. 341 కూడా అటు 7,000 కానించి 9,000 బాగా కొంచెం మనకి అటు పొదిలి కందుకూరు వైపు 341 కూడా కొన్ని ఏసీలు 1-2 ఏసీలు చూశాను. అంటే ఏసీ గోడౌన్లలో ప్లాట్ఫామ్ మీద పెట్టి అమ్ముకోవటం 9,000, 9,000 దాకా. వీడియో చూడండి, క్వాలిటీ బాగుంది, సైజు తక్కువ, రంగు ఉంది. కొంతమంది రైతు సోదరులు కలిసినప్పుడు ఏమంటే ఈ ఏరియా నుంచి వచ్చినాయి అని చెప్పి రైతు సోదరులు కూడా విచారించడం జరుగుతుంది. కొంచెం ఆ టైపు. నెంబర్ 5 బాగా ఉన్నాయండి, 7,000, 8,000 ఉండే, 9,000 ఆ రకం లేదు. ఏసీలు కూడా పెడతల్లా. టోటల్గా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా కొద్దిగా మార్కెట్లో అక్కడక్కడ కనపడుతున్నాయి. ఈ వారం గడిస్తే కొంత కొన్ని రకాలు కూడా కనపడకపోవచ్చు, సరుకులు అయితే తగ్గిపోయే అవకాశం ఉంది. కొద్ది గొప్ప వస్తాయి ఇటు అటు నెల్లూరు, కందుకూరు, ఒంగోలు సైడ్ అటు సైడ్ అయితే వస్తాయి. ఎందుకంటే అటు సైడ్ రైతుల్ని నేను విచారించినప్పుడు ఏమంటే మాకు రెండు కోతలు తెగుతున్నాయి, సరుకులు అయితే వస్తాయి అంటే రెండో కోతలు అంటే మూడో కోతలు వస్తుంటాయి కాబట్టి అటువైపు రావటం తప్పితే ఆల్మోస్ట్ కొద్దిగా ప్రకాశం అటువైపు రావచ్చు, పల్నాడు, గుంటూరు ఇటు కొద్దిగా. కాకపోతే తెలంగాణ వైపు నుంచి కూడా కొంత వస్తున్నాయండి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి. తాలు కూడా ఇటు తేజ తాలు, ఆర్మూర్ తాలు అయితే అటు 4000 కానించి 6000 దాకా జరుగుతున్నాయండి. 5500, 4000, 4500 ఎక్కువ అండి. 5000 అనేవి కొద్ది రంగులు ఉన్నాయి. తేజ తాలు అయితే 5000 కానించి 6000 ఎక్కువగా జరుగుతున్నాయి. కొద్దిగా మెతక రకాలు అయితే 5000 లోపు అండి. కొంచెం రంగులు ఉంటే 6000, 6500, 7000 అంకె అనేది బాగా రంగులున్న తాలు, రంగులున్న తాలు 7000 అయితే జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు, ఇతరత్ర క్రాసింగ్, ఈ క్రాసింగ్ తాళన్నీ కూడా 2500 కాడి నుంచి బాగా తెల్ల తాలు 3000, కొంచెం 334 తాలు కానీ ఇతరత్ర తాలు కానీ బాగా కొంచెం రంగులుంటే 4000. టోటల్గా ఈరోజు మా మే 27 మంగళవారం నాడు వచ్చేసి ఈ విధంగా జరిగినాయండి. వ్యాపారస్తులు కూడా కొంచెం చల్లదనాలు, ఈ ఆకుపొట్టు పుల్ల గ్రేడింగ్ లేని పెద్దగా పట్టించుకోవట్లేదు. ఒకవేళ ఎవరైనా అడిగినా తక్కువ అడుగుతున్నారు, కానీ కొద్దిగా శుద్ధమైన వ్యాపారస్తులు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, కారం మిల్లులు పౌడర్ రకాలు అంటే పౌడర్ రకాలను కారం మిల్లులకి కొద్దిగా శుద్ధమైన రకాలు, ఈ రకాలు మాత్రం సేల్స్ పరంగా పర్లేదు. ముందు సేల్స్ రేటు ఏ విధంగా ఉన్నా సేల్స్ అయితే సేల్స్ ముఖ్యం కాబట్టి పర్లేదు, కొద్దిగా క్వాలిటీ ఉన్నాయి, సేల్స్ ఉన్నాయి. దాంట్లో తేజాలు ఎక్కువగా కనపడుతున్నాయి నాకు. సేల్స్ అయితే తేజాలు కూడా పర్లేదండి. ఈ విధంగా మార్కెట్ ధర అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.